నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభు వాక్యం చేత మన అంతరంగాన్ని శుద్ధీకరించుకొని మనం ఆయన మాటల చేత నడిపించబడాలి. ఆయన వాక్యమును పట్టుకున్నప్పుడు మనలో వెలుగుంటుంది, వెలుగైన మార్గంలో నడిపించబడతాం. చూడండి, ఉదయకాలమే మనం లేచి ఆయన వాక్యమును పట్టుకొని నడిచినప్పుడు నీ మార్గంలోకి వచ్చే అపాయాలు అన్నిటినీ తప్పించబడతావు. నీకు వచ్చే శ్రమల నుంచి ఆయన విడిపిస్తాడు. నీకు వచ్చే ప్రతి కీడును ఆయన మేలుగా మారుస్తాడు. ఎందుకంటే ఉదయకాలమే ఆయన వాక్యంతో, ఆయన ప్రార్థనతో మనం దినాన్ని ప్రారంభించినప్పుడు దేవుడు క్షేమాన్ని నీకు ఇస్తాడు, సుఖ సౌఖ్యములతో నడిపించబడతాడు. నీకు కానీ నీ కుటుంబానికి కానీ హాని జరగకుండా ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి నడిపిస్తాడు. అంత భద్రంగా నడిపించే దేవుణ్ణి నువ్వెలా కలిగి ఉండాలి? ఉదయకాలమే ప్రభువా, నా దేవా నీ మోకాళ్ళ మీద పడ్డప్పుడు దేవుడు కనికరాన్ని నువ్వు పొందుకుంటావు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం మూడవ వచనం. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఆయన కన్నులు ప్రతి స్థలంలో ఉండును. మనమైతే ఎవరినైతే చూసి చూడనట్టుగా ఉంటాం. మనల్నైతే అందరూ చూడకపోవచ్చు, కానీ మన క్రియలు, మన ఆలోచనలు, మన నడక, మన ప్రవర్తన ఎవరు చూస్తుంటారు? ప్రభు యేసుక్రీస్తు చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు, పరిశీలన చేస్తూ ఉంటాడు. అందుకే మనం భక్తి మార్గంలోనే ఉండాలి. ఎవరు చూడట్లేదు కదా, పాస్టర్ చూడట్లేదు కదా అని మన ఇష్టానుసారంగా ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, నేను నిన్ను చూస్తున్నా, నేను నిన్ను గమనిస్తున్నా, నా కన్నులకు కాకుండా నీకు మరుగైన స్థలం ఎక్కడ ఉంది? ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మన కార్యాలన్నీ, మన క్రియలన్నీ ఆయనకు తెలుసండి. మనం చూస్తున్న ప్రతి చూపు, ప్రతి ఆలోచన ముందు ఆయనకు తెలిసిపోతుంది. అందుకే మనం ఎలా ఉండాలంటే భయము కలిగి, భక్తి కలిగి, ఆయన వాక్య ప్రకారంగా ప్రార్థన అభిషేకం కలిగి ఎప్పుడు ప్రభువును మన హృదయం నందు ప్రతిష్ఠించుకొని బహు జాగ్రత్తగా మనం నడిచినప్పుడు నీకు వచ్చే ప్రతి కీడు కూడా మేలుగా మారిపోతుంది. నీకు వచ్చే ఎదురయ్యే శత్రువులందరూ మిత్రులుగా మారిపోతారు. ఈ విషయం యోసేపుకు తెలుసు. అందుకే తన యవ్వన వయసులో కూడా తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు, తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు, జాగ్రత్త కలిగి ఉన్నాడు. ఏ క్రియలు వచ్చినా దాన్ని డిలీట్ చేస్తూ, దాన్ని విడిచిపెట్టుకుంటూ, దాన్ని తొలగించుకుంటూ బహు వాక్యంతో నడిచిన వ్యక్తి, బహు జాగ్రత్తగా నడిచిన వ్యక్తి ఎవరంటే యోసేపు. అందుకే యోసేపు యోసేపును దేవుడు చూస్తున్నాడు కాబట్టి అతని ప్రవర్తన చూసి అతన్ని ఆశీర్వదించాడు. సరే, చాలా జాగ్రత్తగా ఉన్నాడు, చాలా జాగ్రత్తగా నడుస్తున్నాడు కాబట్టి నేను ఇతన్ని ఆశీర్వదిస్తున్నా అని చెప్పి ఆశీర్వదించాడు, అద్భుతంగా దీవించాడండి.
వారి అన్నగారు అందరూ కూడా అతని దగ్గరికి వచ్చి సాష్టాంగ పడేలా చేశారు. అద్భుతమైన ఆశీర్వాదం కదా. ఇలాగ మనం ఉన్నప్పుడు కూడా ఆశీర్వాదాలు, కృపాక్షేమములు మన వెంట వస్తాయి. నీవు నీ కుటుంబం అంతా బహు జాగ్రత్త కలిసి, అందరూ కలిసి జాగ్రత్తగా నడిచినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించక మానడు, దీవించక మానడు, హెచ్చించక మానడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. ఈ మాట పట్టుకొని బహు జాగ్రత్తగా నడుస్తానని యేసయ్యకి చెప్పు. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. తండ్రి, నువ్వు చూస్తున్న దేవుడు, నీ కన్నులు ప్రతి స్థలంలో ఉన్నాయి ప్రభా. మా క్రియలు, మా మాటలు, మా ఆలోచనలు అన్నీ నీకు తెలుసు తండ్రి. ఈ మాటలు ఉంటున్న ప్రతి బిడ్డలు జాగ్రత్త కలిగి, భయము కలిగి, భక్తి కలిగి వాక్యం ప్రకారం నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, నీ సమాధానంతో నడిపించమని ప్రార్థిస్తున్నా. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నా. ఎవరైతే రోగులుగా ఉంటున్నారో స్వస్థపరచండి. ఎవరైతే చిక్కులో ఉన్నారో, ఎవరైతే సమస్యలు ఉన్నారో విడిపించమని ప్రార్థిస్తున్నా. ఎవరైతే అప్పుల్లో ఉన్నారో విడిపించమని ప్రార్థిస్తున్నా. ఎవరైతే భయంకరమైన బంధకాల్లో, వ్యసనాల్లో, మరి ఏ దానికి బానిసలుగా ఉన్నారో వారందరికీ విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. యవ్వన బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. మత్తు పానీయం నుంచి, డ్రగ్స్ నుంచి విడిపించి నీ సన్నిధికి నడిపించి రక్షణ కలిగించమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. ప్రతి కుటుంబానికి సమాధానం కలిగించు, స్వస్థత కలిగించు. నీ అభిషేకంతో, నీ ఆత్మతో వెలిగించి నడిపించమని ప్రార్థిస్తున్నా. స్కూలుకు, కాలేజీకి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం. వరదల్లో చిక్కుకున్న వారందరికీ విడుదల కలిగించు. ఆ నీటి ప్రవాహాన్ని తొలగించమని ప్రార్థిస్తూ ప్రతి వారికి ఆహారము, బట్టలు, వారికి కావలసిన సదుపాయాలన్నీ అందించమని ప్రార్థిస్తూ అన్ని విషయాలు నీ బిడ్డలందరినీ కాపాడి భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన వారందరూ అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ఈ వాగ్దానం రిసీవ్ చేసుకొని ప్రతి ఉదయమే వాగ్దానం చూసి రిసీవ్ చేసుకుని ఆ ప్రకారంగా ప్రార్థించండి. ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు, అన్ని విషయాలు వర్ధిల్ల చేయబోతున్నాడు. ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.